Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అడుగుతా ఉన్నది ఒకటి, మూడు వేల రూపాయలు ఇస్తానన్నావు, ఇరవై లక్షల మందికి ఇస్తానన్నావు, సూపర్ సిక్స్ అని చెప్పినావు, ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడ కేటాయింపు చేశామని అడుగుతా ఉన్నా. ఏమన్నాడు ఇంటికి పోయిన ప్రతి సూపర్ సిక్స్ చూపించుమా ఒకసారి. ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు అన్న మాటలేంటి సూపర్ సిక్స్లో? చిన్న చిన్న పిల్లలు ఎంతమంది కనపడితే చాలు, చిన్న పిల్లలు కనపడితే చాలు ఏమనేవాడు? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు, సూపర్ సిక్స్. ఈరోజు గవర్నమెంట్ బడులలో స్కూలుకు, గవర్నమెంట్ బడులు, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవాళ స్కూలుకు వెళ్ళే పిల్లలు ఎంతమందో తెలుసా? దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పైచిలుకు. ఇంటూ పదహైదు వేలు అంటే దాదాపుగా పదమూడు వేల కోట్లు. ఎక్కడ కేటాయించారని అడుగుతా ఉన్నా, ఎక్కడ కేటాయించారని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా. ఆశ్చర్యం ఏమిటంటే ఇంత పెద్ద గొప్ప పథకానికి మామూలుగా అయితే విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చి బడ్జెట్లో ఇదిగో చూపిస్తున్నాము, ఇదిగో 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 పదమూడు వేల కోట్ల కేటాయింపని గొప్పగా చెప్పుకునే రకాలు వీళ్ళు. మామూలుగానే ఏమీ చేయకుండానే చెప్పుకునే రకాలు వీళ్ళు. అలాంటిది ఈ పథకం ఎక్కడుంది, దీనికి డబ్బులు ఎక్కడ కేటాయించినారు అని చెప్పి బడ్జెట్లో డాక్యుమెంట్లను ఎత్తుక్కున్నా కూడా కనపడ్డంలా. చివరికి ఏదో ఒక మూలన ఆడింత ఈడింత ఆడింత కనిపిస్తుంది. అంటే అది కూడా ఎగరగొట్టేదానికోసం, అది కూడా ఐదు వేల చిల్లర.
సూపర్ సిక్స్లో ఏమంటాడు ప్రతి రైతుకు? ఇప్పుడు ఏమన్నాడు? ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం. ఆ మాట అనేటప్పుడు ఏమన్నాడు? ఎలక్షన్ క్యాంపెయిన్లలోనూ గాను ఈ మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు ఏమన్నారు? జగన్ ఇచ్చేది పదమూడు వేల ఐదు వందలే, అందులోనూ కేంద్రం ఇస్తా ఉంది ఆరు వేలు, మేమొస్తే ఇరవై వేలు ఇస్తాము. అంటే దాని అర్థమైంది, కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేలు ఇస్తున్నాను అని చెప్పి బిల్డప్ ఇచ్చినావు, అంతే కదా నువ్వు చెప్పిన మాటలు, అంతే కదా చెప్పింది. జగన్ పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అందులో కేంద్రం ఆరు వేలు ఇస్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అసెంబ్లీ అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినారు, క్యాంపెయిన్లో మాట్లాడినారు. అంటే ఎట్లా ప్రజలకు ఏమని ఇంప్రెషన్ ఇచ్చినావు అంటే కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తాననేగా నువ్వు చెప్పింది, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అని. నీ స్కీమ్ వేరే, వాళ్ళది పిఎం కిసాన్, అది వేరే స్కీమ్. నీ స్కీమ్ పేరు పిఎం కిసాన్ అని పెట్టలే, అంతే కదా అని అర్థం. యాభై మూడు మంది యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతులకు ఇంటూ ఇరవై వేల రూపాయలంటే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయింపు చేసింది. ఎంత ఎంత కేటాయింపు చేసినావు? వెయ్యి కోట్లు. అంటే ఎవరిని మోసం చేయడం కోసం? మోసం కాదా? ఇంకో పాట ఇంకో ఏమంటాడు? ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు అంటే పద్దెనిమిది వేల రూపాయలు. ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాడంట అని చెప్పింది. ఓటర్ లిస్టు ఎంత ఎంతమంది ఉన్నారు ఓటర్ లిస్టులో? రెండు కోట్ల ఏడు లక్షల మంది ఉమెన్ ఓటర్సా ఓటర్ లిస్ట్? మనం లేటెస్ట్ ఓటర్ లిస్టు అందరూ ఎయిటీన్ అండ్ అబవే కదా ఓటర్స్ అందరూ కూడా. సో ఆ లిస్టు చూస్తే రెండు కోట్ల ఏడు లక్షల మంది మహిళా ఓటర్లు, అంతేనా? మా మెమరీ కరెక్టేనా? లేదా రెండు కోట్ల పది లక్షల? సరే, రెండు పని రెండు కోట్ల పదిహేను పది ఉన్నా కానీ ఏదో రెండు కోట్ల ఏడే అనుకుందాంలే. ఓటర్ లిస్ట్ క్లియర్గా ఉంది కదా, ఎవరెవరు ఉన్నారు అని చెప్పి. పద్దెనిమిది సంవత్సరాల అబవ్ అంతా ఓటర్ లిస్టులో ఉండరు కదా, మహిళలు ఎంతమంది ఉన్నారు, మన వాళ్ళందరూ ఎలిజిబుల్లే కదా. మరి రెండు కోట్ల ఏడు లక్షలే అనుకుందాం పోనీ, ఇంటూ సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ఎంత? ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు. ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్ల రూపాయలకు గాను చంద్రబాబు నాయుడు ఏం కేటాయించినాడు?
దమ్మిడి కేటాయించకపోగా పైగా ఏం తెలుసా, బడ్జెట్లో ఒక చోట బడ్జెట్లో ఒక చోట మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలని ఈనాడు కటింగ్ చూపించము ఒకసారి. ఎంత దారుణంగా వీళ్ళంతా ప్రజలను అబద్ధాలతో మోసం చేస్తారనంటే ఆ ఈనాడు కటింగ్ ఒకసారి చూడండి. ఆడబిడ్డ నిధి పథకానికి మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అని చెప్పి ఈనాడు ఫోటో అది. సరే, ముప్పై ఏడు వేల కోట్ల కోట్లు కావాల్సిన చోట మూడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు అనేది రాస్తున్నావు, బడ్జెట్లో అది చూపిస్తున్నావు. ఈనాడోడు ఏదో పెద్ద ఆడబిడ్డ నీ పథకానికి అని చెప్పి ఒక ఆడాయం ఇట్లా ఒక అక్కచెల్లెమ్మ ఇట్లా డబ్బులన్నీ పట్టుకొని దాన్ని దాన్ని నువ్వు చూపుతూ దాన్ని ఏదో బాగా చేస్తున్నావు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా, అసలు ఈ డబ్బులు ఏప్రిల్ మేలోనే చంద్రబాబు నాయుడు రాకమునిపే మా ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి వాళ్ళు ఆపితే కోర్టుకు పోయి కోర్టుతో మొట్టికాయలు వేయించి కోర్టు ద్వారా ఇప్పించేసినాం, ఆల్రెడీ ఇచ్చేసినారు ఆసరాకు చేయూతకు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకమునిపే. మరి ఈనాడు ఇటు డబ్బులు చూపిస్తాడు, ఈనాడు ఇట్లా ఆడాయమంటే నవ్వుతా అన్నట్టు ఫోటో చూపిస్తున్నాడు, ఈనాడు డబ్బులు ఇట్లా చూపిస్తుంది ఆయమ, ఆ అక్కచెల్లెమ్మ పాపం ఆమె ఏమో నవ్వుతుంది. అసలు డబ్బే లేదు, అయిపోయింది, ఆసరా అయిపోయింది, చేయూత అయిపోయింది. కోర్టు నుంచి మనం తెప్పించేసిన వాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రాకతలికి బటన్లు ఆల్రెడీ అయిపోయినాయి. మరి ఎక్కడ డబ్బులు ఉంటాయి? మరి ఈ మాదిరిగా ఈనాడు రాయడం కరెక్టేనా? ఏం మోసం ఇది, ఏం దగా ఇది, ఏం అబద్ధాలు ఇవి? మళ్ళీ సూపర్ సిక్స్కి పోదామా? ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు. రాష్ట్రంలో ఆ స్లైడ్ పెట్టుమా, యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు ఎన్నున్నాయని ఈ డేటా, ఇది అవైలబుల్ డేటా. రాష్ట్రంలో యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు ఈరోజు రాష్ట్రంలో ఎన్నున్నాయని కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ సిలిండర్లు ఈరోజు యాక్టివ్గా ఉన్నాయి. ఇది central government data, L P G connections data available. Andhra Pradesh రాష్ట్రంలో కోటి యాభై ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లు యాక్టివ్గా ఉన్నవి. మళ్ళీ కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇంటూ మూడు సిలిండర్లు ఎంత? నాలుగు వేల రెండు వందల కోట్లు. నువ్వు కేటాయించింది ఎంత? ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. మరి ఎవరికి ఏంది, ఏ మోసం కాదా ఇది?
పోనీ చివరికి చిన్న చిన్నవి గ్యాసు బస్సు అనేటివి చాలా చిన్నవి. అసలు వాస్తవం చెప్పాలంటే ఉచిత బస్సు, ఈ ఉచిత బస్సు అనేది దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, విజయదశమి అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, ఇంకా ఏమున్నాయో నాకు తెలియదు. ప్రతి పండగ అయిపోతాను నెక్స్ట్ పండగ అంటాడు. ఇవన్నీ మామూలుగా ఈ గ్యాస్ కానీ ఈ బస్సు కానీ చాలా చిన్నవి. ఈ చిన్నవి లాస్ట్కి చేస్తాడేమో చంద్రబాబు నాయుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి మభ్యపెట్టేందుకు ప్రజలను సూపర్ సిక్స్లో నేను రెండు చేసిన అని చెప్తాడు. లాస్ట్కి ఏంది గ్యాసు బస్సు, మిగతా పెద్దవన్నీ పంగనామాలే, అంతే కదా. చివరికి చిన్నవి కూడా చేయడానికి ఈ మనిషికి మనసే రాదు. మరోవైపు సంపద సృష్టిస్తానంటున్నాడు, కానీ ప్రతి మంగళవారం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, ఆర్బీఐ డోర్ దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కుతాడు. నొక్కి రుణాలు తీసుకునే దానికోసం కాలింగ్ బెల్ నొక్కుతాడు. మా హయాంలో మరి మా హయాంలో సగటున ప్రతి ఏడాది మేము నలభై ఏడు వేల కోట్ల రూపాయలు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు మేము బారో చేస్తే, మేము రుణాలు తీసుకుంటే, చంద్రబాబు గారు వచ్చి వచ్చి రాగానే బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో ఆయన అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు నేను తీసుకోబోతున్నాను అప్పులుగా అని చెప్పి ప్రజెంటేషన్ ఇచ్చాడు.